ఆగస్టు నాలుగవ తారీఖు చాలా శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి రానుందండి. ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య అనేది యాభై సంవత్సరాల తరువాత మళ్ళీ ఇదే రావడం అని చెప్పి పండితులు చెబుతున్నారండి. అందువలన ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే కలబందతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారేటువంటి రాజయోగం పట్టి అదృష్టం పొందుతారండి. ఎలా అండి అంటే ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య అనేది చాలా పవిత్రమైందండి. ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. అందువలన ఏంటంటే ఆషాఢ అమావాస్య ఎంతో శక్తివంతమైందని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. సాధారణంగానే అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనటువంటిది. అమావాస్య రోజుల్లో చేసేటువంటి కొన్ని కొన్ని పూజలు, పరిహారాలు, వ్రతాలు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అందులో ఈ ఆషాఢ అమావాస్య అనేది ఆదివారంతో మనకి బాగా కలిసి వస్తుందండి. అందువల్ల ఈ ఆదివారంతో కలిసి వచ్చేటువంటి ఆషాఢ అమావాస్యకి కోటి రెట్ల శక్తి అనేది ఉంటుంది. ఇకపోతే ఆషాఢ అమావాస్య రోజున కలబందతో గనక చేసేటువంటి ఈ పరిహారం అనేది మన కటిక దరిద్రులను కూడా కోటీశ్వరులుగా చేస్తుందండి. కూటికి లేని వారైనా సరే కోట్లకు అధిపతులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కలబంద అనేది చాలా శక్తివంతమైనటువంటిది. కలబంద ముగ్గురు దేవతల కలయికండి. కలబందలో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా కొలువై ఉంటారు అని చెప్పి పండితులు చెబుతున్నారు. కలబందతో చేసేటువంటి ఈ పరిహారం వలన ఎంతటి ఘోర పిశాచి అయినా సరే ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సిందే. కటిక దరిద్రాన్నైనా అనుభవిస్తూ ఉన్నటువంటి వారైనా సరే కోటీశ్వరులుగా మారాల్సిందేనండి. అయితే కలబంద అనేది ఎంతటి దృష్టి దోషాలనైనా సరే ఖచ్చితంగా తొలగించేస్తుంది. కలబంద అనేది ఘోర నరదిష్టిని సహితం తొలగిస్తుంది. ఈ నరదిష్టి కారణంగానే ఏ మనిషి కూడా జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. ఎవరికైతే నరదిష్టి అనేది అధికంగా ఉంటుందో ఆ నరదిష్టి కారణంగానే జీవితంలో ఉన్నటువంటి స్థాయి ఎదగలేకపోతూ ఉంటారు. అంతేకాదండి, జీవితంలో వారు అనుకున్నది కూడా సాధించలేకపోతూ ఉంటారు. అందువలన ఈ నరదిష్టి తొలగిపోయి జీవితంలో అనుకున్నవి సాధించి కష్టాలనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే గనక మర్చిపోకుండా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కలబందతో ఈ పరిహారం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. మీ జీవితమే మారిపోతుందండి, కోటీశ్వరులుగా మారిపోతారనే చెప్పాలి. ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం మీ దరి చేరుతుందని చెప్పాలి. అయితే ఈ ఆషాఢ అమావాస్య అన్నింటికంటే శక్తివంతమైంది. ఆషాఢ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసేటువంటి పూజలకి, దాన ధర్మాలకి, వ్రతాలకి, నోములకి ఉత్తమమైన ఫలితం పో కలుగుతుందండి. అందులో ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. సాధారణంగా ఆదివారాలలో దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి ఆదివారం రోజున దిష్టి దోషాన్ని తొలగించుకోవడానికి దిష్టిని తీస్తూ ఉంటామండి. ఇలా ఆదివారం రోజుల్లో తీసేటువంటి దృష్టి అనేది చాలా తొందరగా మంచి ఫలితాన్ని మనకి కలగజేస్తుందండి. దిష్టి మొత్తం కూడా తొలగిపోతూ ఉంటుంది. నరదిష్టి చాలా భయంకరమైందని చెప్పి నరదిష్టికి నల్ల రాతి కూడా పగిలిపోతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అలాంటి భయంకరమైనటువంటి నరదిష్టిని తొలగించేటువంటి మన జీవితంలో సుఖ సంతోషాలను కలగాలతో ఉండాలి అంటే గనక మనం మర్చిపోకుండా కలబందతో ఈ చిన్న పరిహారం చేయండి. కలబంద అనేది ఎంతో పవిత్రమైనదండి. కలబందతో మనకి ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. ఇది ఆధ్యాత్మిక పరంగాను సైన్స్ పరంగాను ఎంతో ఉత్తమమైందిగా పేరు పొందింది. అది ఎలా అండి అంటే కలబంద మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. కలబంద మన శరీరంలో ఉండేటువంటి అధిక వేడిని సహితం తగ్గిస్తుంది. అంతేకాదు, అధికంగా వేడి సమస్యతో బాధపడుతూ సంతాన యోగం లేనటువంటి వారు కూడా కలబంద గుజ్జును తీసి ప్రతినిత్యము పటిక బెల్లంతో కలుపుకొని గుజ్జును గనక తిన్నట్లయితే అలాంటి వారికి శరీరంలో ఉన్నటువంటి అత్యంత వేడి శాతం అనేది తగ్గిపోతుంది, సంతాన యోగం కలుగుతుంది. అంతేకాదండి, కలబందను ప్రతి నిత్యం కూడా కలబంద గుజ్జు పటిక బెల్లంతో జ్యూస్లా తయారు చేసి దాన్ని ప్రతి నిత్యము ఉదయం తాగడం వలన ముఖం వికసిస్తుందండి. మొటిమలు అనేవి, మచ్చలు అనేవి దూరమైపోతాయి. ఇందు వెంట్రుకలు కూడా అధికంగా పెరుగుతాయి. జుట్టు రాలడం అనేటువంటి సమస్యలు తొలగిపోయి చుండ్రు సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, మన శరీరానికి కూడా కొత్త ఉత్తేజము, కాంతి ఎక్కువగా ఉంటుంది. నిగారింపు అనేది ఎంతో కలుగుతుందని చెప్పవచ్చు. అంటే శరీర నిగారింపు పెరుగుతుంది. అంతేకాదండి, ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కూడా ఉంటాయి కలబందలో. ప్రతి నిత్యం కూడా పసుపును కలిపి ఆ కలబంద గుజ్జు పసుపు రెండు మిక్స్ చేసుకుని గనక శరీరానికి, ముఖానికి అప్లై చేసుకున్నట్లయితే మన శరీరం పైన అలానే ముఖం పైన ఉన్నటువంటి చిన్న చిన్న సూక్ష్మజీవులు సైతం తొలగిపోతాయి. అంతేకాదండి, ముఖం పైన ఉండేటువంటి మోటిమలు అనేవి, మచ్చలు అనేవి కూడా తొలగిపోయి ముఖం అనేది మంచి కాంతివంతంగా నిగారిస్తూ మెరుస్తూ ఉంటుందని చెప్పవచ్చు. ఈ విధంగా మనకి శాస్త్రపరంగా, సైన్స్ పరంగా, ఔషధ గుణాల పరంగా కలబంద మేలు చేస్తుందండి. ఇక దిష్టి దోషానికి కూడా కలబంద అనేది చాలా సులువుగా తగ్గిస్తుందండి. ఎంతటి ఘోరమైనటు దిష్టి దోషాన్నైనా సరే, అలానే ఎంతటి నరుల ఏడుపునైనా సరే, నరదిష్టినైనా సరే, చెడు కన్నునైనా సరే ఈ కలబంద మొక్క అనేది తొలగిస్తుందండి. ఇక కలబందకి ఎక్కువగా నీరు లేకపోయినా సరే పెరుగుతుందండి. కలబంద మొక్క ప్రతి ఒక్కరి ఇంటి ముందు పెంచుకోవాలి. కలబందను ఇంట్లో పెంచుకోవడం వలన ఏంటంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. మనకి దిష్టి దోషాలు కూడా ఇంటికి తగలవు. కలబంద మొక్క ఇంటి ముందు పెంచుకోవడంతో చెడు గాలి అనేది మన ఇంటి లోపల వరకు కూడా రాదు. అదేవిధంగా కలబంద మొక్క ఎలాంటి నీరు, మట్టి లేకపోయినా సరే కేవలం గాలితోనే ఆరు నెలల వరకు పచ్చగా జీవిస్తుందండి. అది కలబంద చొక్క ప్రత్యేకత అండి. ఇకపోతే ఏంటంటే శక్తివంతమైన ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్య రోజు చేసేటువంటి ప్రతి చిన్న దానం కూడా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది. మీ యొక్క ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున స్నానం చేసేటువంటి నీటిలో గుప్పడు రాళ్ల ఉప్పును, అదేవిధంగా గుప్పడు తులసి ఆకులను లేక వేప ఆకులను తీసుకుని స్నానాన్ని చేయాలండి. వీలున్నవారు నదీ స్నానాన్ని చేయండి. నదీ స్నానం వలన ఏంటంటే మనకు పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరైతే శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్యలో పితృదోషాలను తొలగించుకోవడానికి పితృదేవతలకి తర్పణాలు సమర్పించి వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి వారి పేరు మీద అన్నదానాలు చేస్తే గనక వారికి ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. రకరకాల వాటి నుంచి కూడా విముక్తిని పొందుతారు. కుటుంబంలో అన్నింటికి కూడా ఆనందం కలుగుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. ఏ పని చేపట్టిన అద్భుత విజయాన్ని పొందుతారండి. అంతేకాదండి, వారికి వెనకబడిపోయినటువంటి పనులు కూడా ముందుకు వస్తాయి. అదేవిధంగా మన జీవితంలో ఉండేటువంటి అన్ని రకాల కష్టాలను తొలగించుకుని ఆరోగ్యంగా మనం ఉండగలుగుతాం. ఆనందంతో, ఐశ్వర్యంతో ఉండగలుగుతాం. అలానే ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఆవుకి, కాకుకి, కుక్కకి ఏదైనా సరే ఆహారాన్ని పెట్టండి.
ఇలా ఆవుకు కానీ, కాకి కానీ, కుక్కకు కానీ దేనికైనా సరే ఆహారం పెట్టడం వలన ఏంటంటే అవి మూగజీవులలో ప్రత్యేకమైనటువంటి జీవులు. ప్రకృతిలో ముందుగానే ఏదైనా సరే మంచి చెడుని పసిగట్టేటువంటి గుణాన్ని కలిగి ఉండేటువంటి పక్షులు, జంతువులు అని చెప్పుకోవచ్చు. ఇంకా కుక్క లేక కాకి లేక ఆవు, ఈ మూడు కూడా ఏంటంటే ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటాయి. గోమాత కోటి దేవుళ్లతో సమానం కదండి. అందుకే అమావాస్య రోజున గోమాతకు ఏదైనా సరే పండ్లు, ఆకుకూరలు పెట్టడం వల్ల కోటి దేవుళ్లను పూజించిన పుణ్య ఫలితం కలుగుతుంది. అంతేకాదండి, గోమాతను పూజించిన వారికి అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, విద్యాపరంగా వ్యాపార పరంగా విజయాలు అనేవి కలిసి వస్తాయి. అంతేకాదండి, అదృష్టం పొందుతారు. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి రాజయోగం పడుతుందండి. ఇంకా అమావాస్య రోజున కాకి కనిపించితే కనుక మూడు సార్లు శనైశ్వరే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవాలండి. కాకి ఎక్కడ కనపడినా సరే సం శనైశ్వరాయ నమః అనేటువంటి మ మనస్సులో మూడు సార్లు మనం అనుకున్నట్లయితే దుష్ప్రభావాల నుంచి మనం బయటపడగలుగుతాం. శని దోషాలు తొలగిపోయి జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుందండి. ఇంకా కలబంద అనేది మనకు ఎంతో శక్తివంతమైనది శక్తివంతమైనది. ప్రత్యేకమైన రోజుల్లో కలబందకి రెట్టింపు శక్తి వస్తుంది. కలబంద అంటే ముగ్గురు దేవతల కలయిక. కలబందని ప్రత్యేకమైన రోజుల్లో పెంచి పెంచడం వలన ఏంటంటే ఇంట్లో స్థిరుల వర్షం కురుస్తుంది. ఎక్కడండి అంటే కోటి శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున కలబందని ఇంటిలోనికి తీసుకువచ్చి ఏదైనా సరే ఒక కుండీలో గనక నాటినట్లయితే ఆ కుండీని ఇంటిలో ఈశాన్య దిక్కును పెట్టండి. ఈ ఈశాన్య దిక్కుకి వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే చాలా గొప్ప ప్రత్యేకత ఉంటుంది. వాస్తుశాస్త్రపరంగా ఈశాన్య దిక్కుని లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామికి అది అంకితం చేయబడింది. అందువలనే ప్రత్యేకమైన ఈశాన్య దిక్కున కలబంద మొక్కను ఈ అమావాస్య రోజున కనుక పెట్టినట్లయితే డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి దూసుకువస్తుంది. అంతేకాదండి, మనకి మన జీవితంలో ఉండేటువంటి అన్ని రకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇంటిలో వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కుకి ఈశాన్య దిక్కుకి చాలా ఎక్కువ శక్తి అనేది ఉంటున్నట్లుగా పరిగణిస్తూ ఉంటారు వాస్తుశాస్త్రం పండితులు. అయితే ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను శక్తివంత అమావాస్య రోజున పెంచడం వలన ఏంటంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. అందువలన ఈశాన్య దిక్కున ఈశాన్య దిక్కున పెంచాలండి కలబంద మొక్కని. అమావాస్య రోజున బౌల్లో ఉప్పును పెట్టి అందులోను దొడ్డు ఉప్పును పోసి అందులో కలబంద మొక్కను పెట్టి దానిని పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. ఇలా అమావాస్య రోజున రాత్రి సమయంలో చెయ్యండి. ఏ మూలన ఏ దుష్ట శక్తి ఉన్నా సరే, ఇంటికి ఎంతటి దిష్టి దోషాలు సోకినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. తర్వాత ఆ ఉప్పు బౌల్ని కలబందతో సహా తీసుకొచ్చి బయట పెట్టండి. అమావాస్య అయిన మరుసటి రోజున ఉప్పు అలానే కలబంద చెట్టు కలబంద మొక్కను తీసి దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో చే పెట్టండి. ఇలా చేస్తే దరిద్రాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇంటిలో నుండి ఎప్పుడైతే చెడు బయటకు వెళుతుందో ఆ వెంటనే లక్ష్మీదేవి ఇంటిలోనికి వస్తుంది. అందువలన ఇలా మర్చిపోకుండా చేయండి. అదేవిధంగా కలబంద మొక్కను ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకొని వేర్లు పైభాగంలో ఉండేలాగా చూసుకొని ఎర్రని దారంతో గుమ్మానికి వేలాడ తీయండి. ఈ విధంగా అమావాస్య రోజు చేయడం వలన ఏంటంటే ఇంటికి ఏ ఘోర పిశాచి ఉన్నా, ఎంతటి చెడు శక్తి, ఎంత చెడు గాలి ఉన్నా అదంతా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, ఎంతటి నరుల ఏడుపైనా సరే, డబ్బు రాకుండా ఆపేటువంటి ఎన్ని దుష్ట శక్తులైనా సరే, అదృష్టం కలిసి రాకోకుండా మనకి అడ్డుపడేటువంటి చెడు శక్తి అయినా సరే, కంటికి కనిపించకుండా ఎన్నో రకాల సమస్యలను సృష్టించేటువంటి దుష్ట శక్తుల ప్రభావమైనా సరే తగ్గిపోతుంది. శనీశ్వ శని బాధలు సైతం తొలగిపోతాయి. ఇంట్లో భార్యల భర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, కుటుంబంలో గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, విద్య, ఉద్యోగ, వ్యాపార బల పరంగా కూడా రకరకాల సమస్యలు అనేవి రావడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. సాధారణంగా చేసేటువంటి పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసేటువంటి ఈ పరిహారాలు అద్భుత ఫలితాలను ఇస్తాయండి. అందులోనూ సృష్టికి వెలుగునిచ్చేటువంటి సూర్య భగవానుడు ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. ఆదివారం రోజున ఏ ఫల ఏది చేసినా అద్భుత ఫలితం ఇస్తుంది. అలాంటి ఆదివారంతో అమావాస్య కలిసి రావడం సామాన్యమైన విషయమే కాదండి. ఇలాంటి అద్భుతమైన రోజు ఎంతోమంది మునులు, యోగులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే అమ్మవారికి నచ్చిన విధంగా చేస్తారో, అమావాస్య రోజుల్లో ఎవరైతే ఇంటి సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుతారో, ఇంటి సింహద్వారానికి ఎడమవైపు దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా అలాంటి వారికి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారిపోతారు. ఇకపోతే అమావాస్య రోజున కలబంద మొక్కను ఇంటిలోనికి తీసుకువచ్చి దానిని వేర్లకు ఉండేటువంటి మట్టిని కడిగి వేర్లకు ఎర్రని దారాన్ని కట్టి ఆ కలబంద మొక్కను ఎర్రని దారంతో గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా మర్చిపోకుండా అమావాస్య రోజున కనుక చేసినట్లయితే విపరీతమైన అదృష్టం, ధనం కలుగుతుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లోనే అపార కుబేరులుగా మారిపోతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.